నా కుమారుడా, మీరు ఏ పని జరగాలని ఆలోచిస్తున్నారో ఆ పనిని నేను జరిగించబోతున్నాను. ధైర్యము వహించండి, మీ కార్యము సఫలమగును. నేనే నీకు మాట ఇచ్చియున్నాను, నేనే దానిని నెరవేరుస్తాను. భయపడకు నా బిడ్డా. నువ్వు చూసే మోహపు చూపుల వల్ల నా ముఖము మీద ఉమ్మివేశారు. నువ్వు తలంచే చెడు తలంపుల వల్ల నా తలమీద ముళ్ల కిరీటం పెట్టారు. నీ చేతులతో నువ్వు చేసిన పాపముల వల్ల నా చేతులలో మేకులు కొట్టారు. నీ కాళ్లతో నువ్వు తిరిగిన చెడు తిరుగుడుల వల్ల నా కాళ్లలో మేకులు కొట్టారు. నేను ఇవన్నీ భరించింది నీకోసమే. ఇక పైన పాపం చేయకు. ఒక్కోసారి దేవునిపై నీకున్న విశ్వాసము నుండి నిన్ను తప్పించుటకు సాతాను మనుష్యుల యొక్క మాటల ద్వారా, అనారోగ్యము ద్వారా, ఆర్థిక ఇబ్బందుల ద్వారా, అనుకున్నది నెరవేరకపోవడం ద్వారా నీ మనస్సును కృంగదీస్తాడు. ఎటువంటి సమస్య వచ్చినా భయపడకు. పరిస్థితులు ఎప్పుడు కూడా తాత్కాలికమే కాని దేవుని కృప శాశ్వతమైనది. ఆయన కృపయందు నీవు నిలిచియుండుము. నీ పరిస్థితులను మార్చువాడు ప్రభువు మాత్రమే. నిన్ను బాధించిన వారి సంతానపువారు నీ ఎదుటికి వచ్చి సాగలపడెదరు. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోషకారణముగాను చేసెదను. నీవు చేసే ప్రతి పనిలో విజయాన్ని చూడాలనుకుంటే, నీవు అన్నిటిలో ఆశీర్వాదం పొందాలనుకుంటే మనుష్యులపై ఆధారపడటం మానేసి దేవునిపై ఆధారపడి ప్రార్థించడం అలవాటు చేసుకో. నీవు ఎప్పుడైతే దేవునిపై ఆధారపడి ప్రార్థించడం అలవాటు చేసుకుంటావో అప్పుడే నీవు అన్ని విషయాలలో ఆశీర్వాదం పొందుకుంటావు. నా బిడ్డ, ఎన్ని మందులు వాడినా తీరని వ్యాధితో బాధపడుతున్నావా? పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావ రోగంతో బాధపడిన స్త్రీని ఏ రీతిగా స్వస్థపరిచానో ఆ రీతిగానే నిన్ను కూడా స్వస్థపరుస్తాను. నీకు సంపూర్ణ స్వస్థత ఇస్తాను. నీ శత్రువు మీద కోపముంచుకొని పైకి ప్రభువా నేను అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాను అని లోన డంబపు జీవితాన్ని కలిగి జీవిస్తావు కాని వదిలిపెట్టవుగాని పైకి నేను తగ్గింపు కలిగి జీవిస్తాను అని పలుకుతున్న నీ నోటిని కాచుకో. ఆయనకు సమస్తము తెలుసు. ఆయన సన్నిధానంలో నడుచుకో. లోన బయట కూడా ఒకే మాట పలుకు. ఈ సమస్యలో నుండి ఎవరు నన్ను విడిపిస్తారని దిగులుపడకు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు సేవిస్తున్న ఈ దేవుడే నీకు గొప్ప విడుదల ఇస్తాడు. యెహోవా నీ పక్షముగా ఉన్నాడు. ఏ విషయంలో కూడా ధైర్యం కోల్పోకు బిడ్డ. రోగములలో ఏదియు మీకు రానీయను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. నా కుమారుడా, నా కుమార్తె, నీకు ఉన్న సమస్య తీరడం అసాధ్యం అని అనిపిస్తుందా? అయితే నాకు అసాధ్యమైనది ఏది లేదు. సమస్తం సాధ్యం చేయగలిగే శక్తి నాకు ఉంది. కాని ఆ సమస్య తీరాలి అంటే ముందు నువ్వు నమ్మాలి. నమ్ముట నీవలనైతే సమస్తము సాధ్యమే.